ఈరోజు ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్ debjani గారు, అదే వేద అండ్ సత్య గారి బర్త్డే. సో ఈరోజు debjani మోదక్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో తన బర్త్డే విషెస్ చెప్పిన వారందరి పిక్స్ని కూడా పోస్ట్ చేయడం జరిగింది. అందులో మెయిన్గా కూడా తనకి ఎప్పుడూ ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా సరే అన్నీ కూడా ఆ ఫ్రెండ్స్తోనే తను బయటకు వెళ్ళడం, పార్టీస్కి వెళ్ళడం, వెకేషన్ ఏదైనా సరే ఆ ఇద్దరు ఫ్రెండ్స్ ఖచ్చితంగా ప్రతి పిక్లో ఉంటారు debjani గారికి. సో వాళ్ళిద్దరు చాలా క్లోజెస్ట్ ఫ్రెండ్స్ అంటూ చాలాసార్లు వాళ్ళ ఫొటోస్ని పెట్టడం కూడా జరిగింది debjani మేడమ్. వాళ్ళైతే ఫ్రెండ్స్ అయితే తన కోసం హ్యాపీ బర్త్డే కిన్ని అంటూ కేక్ కటింగ్కి సంబంధించిన పిక్స్ అన్నీ కూడా పెట్టడం జరిగింది. వాటన్నిటిని కూడా debjani గారు తన సోషల్ మీడియా అకౌంట్లో ఆ పిక్స్ని, వీడియోస్ అన్నిటిని పోస్ట్ చేశారు. వాళ్ళే కాకుండా అనేక మంది సెలబ్రిటీస్ debjani మేడమ్ గారి బర్త్డే సందర్భంగా అనేక మంది పోస్టులు పెట్టడం జరిగింది. ఫ్యాన్స్ అయితే ఇంకా హ్యాపీ బర్త్డే కిన్ని అంటూ వాళ్ళ ఫ్యాన్ పేజెస్ అన్నీ కూడా ఈరోజు debjani గారి బర్త్డే విషెస్తోనే నిండిపోయాయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.